voice of Whimsy వరల్డ్కి స్వాగతం. ఒక్కసారి ఆలోచించండి, మీరు చాలా కష్టపడి ఒక ప్రయత్నం చేశారు, కానీ అది ఫెయిల్ అయింది. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? నా వల్ల కాదు అనిపిస్తుందా? లేక నా లక్ బాలేదు అని సరిపెట్టుకుంటారా? చాలామంది ఫెయిల్యూర్ని ఒక ఫుల్ స్టాప్ అనుకుంటారు, కానీ నిజమైన విజేత ఫెయిల్యూర్ని ఒక కామాలా మాత్రమే చూస్తాడు. ఒక చిన్న స్టోరీ చెప్తా. చైనాలో ఒక రకమైన బ్యాంబూ ట్రీ చెట్టుంటుంది. దాన్ని నాటినప్పుడు మొదటి సంవత్సరం ఏమీ కనపడదు. రెండవ సంవత్సరం జీరో గ్రోత్. మూడు నాలుగు సంవత్సరాలు గడిచినా నేలలో నుండి ఒక చిన్న మొక్క కూడా బయటికి రాదు. చూసే వాళ్ళకి అది ఫెయిల్యూర్లా అనిపిస్తుంది. కానీ ఐదవ సంవత్సరంలో కేవలం ఆరు వారాల్లో ఆ చెట్టు ఎనభై ఫీట్లు పైకి పెరుగుతుంది. ఆ మొదటి నాలుగు సంవత్సరాలు ఆ చెట్టు ఏం చేస్తుందో తెలుసా? బయటికి కనపడకుండా నేల లోపలికి తన వేర్లను బలంగా పంపిస్తుంది. అంత ఎత్తు పెరిగినా చెట్టు పడిపోకుండా ఉండడానికి తన బేస్ని రెడీ చేసుకుంటుంది. మీ లైఫ్లో ఫెయిల్యూర్ కూడా అంతే. బయటికి సక్సెస్ కనపడకపోవచ్చు, కానీ లోపలికి మీరు బలపడుతున్నారు. ఫెయిల్యూర్ అంటే ఏంటి? ఫెయిల్యూర్ అంటే మీరు ఓడిపోవడం కాదు. ఫెయిల్యూర్ అంటే మీరు ఇంకా నేర్చుకోవాల్సింది ఉంది అని అర్థం. థామస్ ఎడిసన్ వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యారు బల్బు కనిపెట్టడానికి. J K Rowling, Harry Potter author ని పన్నెండు పబ్లిషింగ్ కంపెనీస్ రిజెక్ట్ రిజెక్ట్ చేశాయి. కలోనల్ శాండర్స్, కేఎఫ్సి ఫౌండర్స్, తన రెసిపీని వెయ్యి సార్లు రిజెక్ట్ చేసిన తర్వాత సక్సెస్ అయ్యారు. వీళ్ళందరూ మొదటిసారిలోనే ఆగిపోయి ఉంటే ఈరోజు మనం వీళ్ళ పేర్లు మాట్లాడుకునే వాళ్ళం కాదు. Failure is a step. మీరు నడవడం నేర్చుకున్న రోజు గుర్తుందా? ఒక్కసారిలోనే పరిగెత్తారా? లేదు, ఎన్నోసార్లు కింద పడ్డారు, దెబ్బలు తగిలాయి, కానీ మీరు మళ్ళీ లేచి నిలబడ్డారు. అప్పుడు లేని భయం ఇప్పుడెందుకు? లోకాన్ని చూసా, వేరే వాళ్ళు ఏమనుకుంటారనా? గుర్తుపెట్టుకోండి, failure is not the opposite of success, it is a part of success. అంటే ఓటమి అంటే విజయానికి వ్యతిరేకం కాదు, అది విజయంలో ఒక భాగం. మీరు ఫెయిల్ అయ్యారంటే మీరు ప్రయత్నించారని అర్థం. ప్రయత్నం కూడా చేయకుండా ఉండడం కంటే ఫెయిల్ అవ్వడం ఎన్నో రెట్లు మేలు. ఈరోజు మీరు పడిపోయి ఉండొచ్చు, జాబ్ రాలేదని, బిజినెస్ దెబ్బతిందని, లేక ఎగ్జామ్లో మార్క్స్ రాలేదని బాధపడుతుండొచ్చు. కానీ ఇది మీ ఎండింగ్ కాదు.
ఫెయిల్యూర్ మీకు ఏం నేర్పుతుంది? పేషెన్స్, అనుభవం, స్ట్రెంగ్త్. ఇవి లేనిదే సక్సెస్ ఎప్పటికీ నిలవదు. మీరు పడ్డ ప్రతిసారి ఒక కొత్త లెసన్ నేర్చుకుంటున్నారు. మీరు ఓడిపోయింది కూర్చోవడానికి కాదు, మళ్ళీ లేచి ఈసారి ఇంకా బలంగా మొదలు పెట్టడానికి. మీలోని విజేతని నిద్రలేపండి. Failure is just a step, not the destination. మీరు ఎప్పుడైనా ఫెయిల్ అయ్యి మళ్ళీ ఎలా గెలిచారో కింద కామెంట్స్లో షేర్ చేయండి. మీ స్టోరీ ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు ధైర్యం ఇస్తే లైక్ చేయండి. ఇలాంటి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Keep going, మీ సక్సెస్ దగ్గరలోనే ఉంది.